మీ పేరేంటమ్మా?
మరి అమ్మ
మరియమ్మ. ఎంత వయసు ఉంటుంది మీకు?
దగ్గరికి వచ్చింది వందకు.
అవునా? పిల్లలు ఎంతమంది?
ఒక కొడుకు
ఒక కొడుకు. బిడ్డలు లేరా? ఎక్కడుంటాడు కొడుకు?
లేడు,
లేడా?
డబ్బుల కోసం వచ్చి చంపిపోయారు.
అవునా? అంటే మీకు ఎవరు లేరా?
మనవరాలు ఉంది, అమెరికాలో ఉంది.
మనవరాలు అమెరికాలో ఉంది. ఇక్కడికి వచ్చి ఎంతకాలం అయింది?
ఫస్ట్లో వచ్చిన ఇక్కడికి, ఫస్ట్ ఇంట్లోకి వచ్చినప్పుడు వచ్చిన
ఫస్ట్ మీరే వచ్చారా? ఎవరు తీసుకొచ్చారు?
మా యొక్క కోడలు.
మీ అక్క కోడలు తీసుకొచ్చి ఇక్కడ దించిందా? ఎలా ఉంది ఇక్కడ? అంతా బాగుందా?
నాకు ఉందేముంది, మంచిగా ఉండేది ఏముంది. ఆకలి అంటే అన్నం పెట్టింది, స్నానం చేస్తారు, అవి నీళ్ళు వేయడు. ఇక ఏం చేయ ఓలూరు ఏడు చేసి చేసే పూకుండేది
అంతే. మనవరాలు ఫోన్ చేస్తుందా?
చేదు. కానీ అక్కడ ఉద్యోగం చేస్తారు, సలహా లెక్క వాళ్ళు వస్తలేరు, నేను పోతలేరు.
ఇంకెవరు రారా చూడటానికి?
ఉండ్రు మా అన్న పిల్లలు గిట్టు ఉండ్రు, అప్పుడు ఇప్పుడు వస్తారు. కానీ ఇక్కడ వచ్చినాక ఏం వస్తలేరు.
ఇక్కడికి వచ్చాక వస్తలేదు. ఎవరి దగ్గరికైనా వెళ్ళాలి చూడాలి అని ఉందా అమ్మా?
ఉంటే ఏమో అసలు చూడాలని ఉంటే రాదు, మనం ఎట్ట పోతాం? పోతే ఏంది, ఊకుంటే ఏంది, కాటి పోయింది. నిమ్మల
కొడుకు ఏమైంది అసలు?
డబ్బులు వర్తకాలు పెట్టిండు, ఇస్తాం ఇస్తామని కొండపోయారు. పట్టపగలు వచ్చారు, పానం తీసిపోయారు.
అవునా? కోడలు ఎక్కడుండే మరి ఇప్పుడు?
అమ్మగారి ఇంటికాడ
వాళ్ళ అమ్మగారింటి దగ్గర.
అమ్మ నాయన ఉండ్రు, అన్న ఉండ్రు. ఇక అక్కడనే ఉంది. ఇక ఇక నేను ఇక్కడ అయితే ఇక ఒక్కతే వచ్చి ఏం చేస్తుంది? బిడ్డ అమెరికాలో ఉండి ఆడిపోతుందా? దేవుడు ఎక్కడ తోలి అక్కడే తోలి, ఏం చేయం? మన చేతిలో ఉంది, భగవంతుడి చేతులు.
ఏమేం ట్యాబ్లెట్లు వేసుకుంటారు?
సార్ తెచ్చిచ్చాడు, వేసుకుంటాడు. నేను తెచ్చుకుంటాడు ఏం ఆరకలేదు సార్కి ఎరక.
బీపీ ఉందా? ఏమున్నాయో తెలీదు. ఇచ్చిన గోళీలు వేసుకుంటారు అంతే.
పడితే దెబ్బ తగిలి ఇట్లా కాలు ఇరిగింది.
ఎప్పుడు పడ్డారు?
సడుగులు అక్కడ ఉండగానే పడ్డా, ఇంట్లో ఇరిగింది బొక్క. ఈ తీపు పోతలేదు, ఆపు పోతలేదు, తెల్లవారు తీపు నడవలేదు, ఎత్తు కూడా దిగనీయదు.
మీ పని మీరు చేసుకుంటారా?
ఇక పని ఏముంది,
బట్టలు పిండుకోవడం?
ఇంకా బట్టలకే కష్టం. ఇంత అన్నం పెడితే తింటున్నాం, స్నానం చేస్తున్నాం, పండుకుంటున్నాం.
ఉమ్.
వాళ్ళు వాళ్ళు నాకేం పని చెప్తున్నారు, నేనేం చేస్తున్నా.
ఏం లేవు.
ఆ గుడ్డలు కూడా ఉతుక్కుంటే వాళ్ళ నారేస్తారు అవతల.
మీరు ఉతుక్కుంటే ఎవరైనా ఆరేస్తారు.
అప్పుడు మనిషిని పెట్టినాను, ఆ మనిషి కూడా పోయింది.
ఉహుం.
వాళ్ళ ఇష్టం మన ఇష్టమా,
అవును కదా మరి.
పని చేసే వాళ్ళు ఇష్టం. వాళ్ళకి ఎక్కడ బతుకు తెరువుంటే అక్కడ పోతారు.
ఉమ్.
మన మనకేం రోజు ఇస్తాం, రోజు నీళ్ళు అండలేనా జాడిస్తాం, ఆడ పెడితే వాళ్ళ నూళ్ళు ఆరేస్తారు.
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సాయం చేసి ఆరేస్తారు.
ఎంతమంది ఉంటే ఏంది, ఎంతమంది చేస్తే ఏంది. నా తోడ తొమ్మిది మంది ఉన్నారు మా
ఎవరు తొమ్మిది మంది అక్క చెల్లెళ్ళా?
అన్నలు, ఆరుగురు అన్నలు ఉండ్రు, ఇద్దరు అక్కలు ఉండ్రు.
ఆ.
వాళ్ళు ఎట్ట పోయినరు, నేను ఎట్ట పోయిను. అన్న పిల్లలు అందరూ ఉద్యోగాలే,
అన్న పిల్లలా? అక్క పిల్లలు?
అందరూ.
ఇక్కడికి తోలుకొచ్చిన ఆ అక్క కోడలు వస్తుందా మధ్యలో? రాదు.
సొమ్మంతా తీసుకునేందుకు వస్తుంది.
మీదా? మీ దగ్గర ఉన్న సొమ్మంతా?
బ్యాంకులో పైసలు ఉంటే
ఉమ్.
సత్యనారాయణ పేరు మీద ఉన్నాయి,
ఉమ్.
నీ పేరు మీద చేయిస్తాను అని తీసుకుపోయారు.
ఓహో, బ్యాంకులో డబ్బులుంటే మీ ఆయన పేరు మీద ఉన్నాయి, నీ పేరు మీద చేయిస్తాను మిమ్మల్ని.
నా నా కొడుకు పేరు మీద ఉన్నాయి,
ఆహా, కొడుకు పేరు మీద ఉండి మీ పేరు మీద చేయిస్తాను తీసుకెళ్లారా?
తీసుకుపోయారు. మొగడి పేరు తీసుకుపోయి ఆ గుమాస్తతోటి ఆ మేనేజర్ తోటి ఏం మాట్లాడిండ్రు, బయట కూర్చోబెట్టిండ్రు నన్ను.
ఆ. ఉమ్.
రాస్తే ఆయన ఉంటాడు కదా చేతి కింద, ఆయన తీసుకొచ్చి రాపిచ్చి సంతకం చేపించుకుంది.
అవును. ఉమ్.
ఏంటంటే నీ కోళ్ళు తెచ్చిస్తారు, ఇయర్ తర్వాత నీ పేరు మీద చేస్తున్నాను నాకు చెప్పింది, నచ్చ చెప్పింది, దాని పేరు మీద చేసుకో.
కోడలు. ఉమ్.
ఏం చేస్తా.
ఎంత డబ్బులు ఉండేనో అప్పుడు ఏమన్నా తెలుసా? గుర్తుందా?
ఉన్నాయి ఆరు లక్షలు ఉన్నాయి,
ఆరు లక్షలు ఉండే అప్పుడు.
పదిహేను తులాలు బంగారు ఉంది,
ఉమ్.
ఆరు లక్షలు ఉన్నాయి బ్యాంకులో. ఇంకా మంది మీద మస్తుగా పాడైనాయి.
అవన్నీ ఏమీ రాలేక.
పదిహేను ఎకరాల భూమి అంతా కొడుకు పేరు చేసిండు. నా పేరు మీద పది ఎకరాలు ఉంటే నా మనవరాలు చేసిన, ఇంకా అదొక్కటే మిగిలింది నా మనవరాలకు.
మీ పేరు మీద ఉన్న భూమి ఏది? అమెరికాలో ఉన్న మనవరాలుగా?
ఇంకా ఒక్కతే, ఏడున్నా ఒక్కతే.
ఉమ్.
ఒక్కొక్క బిడ్డ ఒక్కొక్క కొడుకు అయ్యిండ్రు.
మనవరాలుకా?
వాళ్ళు అక్కడనే ఉద్యోగాలు చేస్తారు, అక్కడనే ఊరు.
వాళ్ళకేం బట్టి ఉంటుంది? వాళ్ళ అమ్మ నాయన అయితే ఉంటుంది ఆదివారం. దేవుడు ఇంతవరకు చేసిండు, నాకేం చేయాలి? మా అమ్మ కడుపులో అంతమంది వెనక నేను పుట్టా. మా అమ్మ పుట్టిన దేశ మంత్రాలని అందరూ ఏడిపోయినా చెప్పిపోయేది. పండుగల నాడైనా పబ్బం నాడైనా ఊరికి పోయినా పెళ్ళిళ్ళైనా నాకు చెప్పి మంద లేకుండా పోకపోయేది. దేశరాజు స్వామి సాములోరు మతం మా వాళ్ళది, ఆ స్వామి పెట్టిండు నా పేరు. దేవుడు ఎట్లా రాసిండు అట్లయితే ఏం చేస్తాం? అందరికి ఒక్క తిరిగి రాసి ఆయన వాళ్ళు తలుచుకుంటారు. అంతమంది అన్న పిల్లలు ఉంటారు అందరూ. వాళ్ళు ఇక్కడ ఇంత దూరం అయినా వాళ్ళు కూడా వస్తలేరు. అక్కడ ఉండంగా వచ్చేది,
ఎక్కడుండగా?
హైదరాబాద్ అక్కడ ఉండంగా వచ్చేది, కానీ ఇక్కడ వస్తలేరు. అందరు అటే ఉంటారు.
అంతకుముందు ఎక్కడున్నారు మీరు?
మా అన్న కొడుకే తీసుకొచ్చి ఉంచుకున్నాడు.
ఉమ్.
ఆడ ఉంటే బాగాలేదు, నేను కాడే తీసుకుంటా, అక్క కోడళ్ళు అయితే నేను చేయకూడదా, నువ్వే చేసి పెళ్ళి మీ అక్క కొడుకు ఇప్పిస్తే నన్ను, నేను చేయకూడదా, నేను చూడకూడదా? తీసుకుపోయి ఇంత మడుగు చేసింది నన్ను.
డబ్బులంతా తీసుకున్నారు అయితే.
ఇంట్లోకి వస్తుంటే ఒక్క ఏడు రూపాయలు కూడా ఇచ్చిపోలే.
ఆవిడే తీసుకొచ్చి ఇక్కడ దిగబెట్టింది.
దిగబెట్టినాడు సార్ లేడు ఈడ, ఇక్కడికి పోయిండు.
ఉమ్. ఉమ్.
వచ్చినాక వచ్చి చూస్తే నా సూట్ కేసులు ఎక్కువ పైసలు లేదు, అన్నీ బట్టలు తీసుకుంది, మంచి మంచి చీరలు ఉంటే అన్నీ తీసుకుంది, మందికి ఇచ్చిన కాగితాలు కూడా తీసుకుంది.
ఉమ్.
తీసుకొని నిన్న తోలిపోతే సార్ కూడా లేడా ఎలా ఉండ. ఇక ఇంట్లో పని మనిషి ఉంటాడు పిల్లగాడు, ఆ పిల్లగాడు చూపిన, ఏం లేవమ్మా ఉత్తి కాగితాలు ఉన్నాయి ఇంట్లో అని చెప్తే మళ్ళీ ఆమె ఫోన్ చేసిన, పైసలు వేయలేదు, బట్టలు తేలేదు, పక్క బట్టలు లేవు, వేయలేవు.
ఉమ్. ఉమ్.
ఫోన్ చేస్తే మళ్ళీ బట్టలు తీసుకొని వచ్చి ఆడ ఉంచి, సాములవారి గుడి ఉందంట ఇక్కడ, అక్కడ ఉన్న గుడి పెద్దది, ఇక్కడ ఉంది సాములవారి గుడి.
ఉమ్. ఉమ్.
ఆడికి పోయి వాళ్ళకు ఇంట్లో పోలేరు ఇక మనుషులు.
ఉమ్.
ఆ వంట పని పిల్లగాడు ఒక్కడే ఉన్నాడు. ఆడికి పోయి వాళ్ళకు చెప్పి నా పేరు రాపిచ్చి పలానా ఆమె పలానా కాడ నుంచి వచ్చిన తీసుకురారు మీరు ఈడికి, ఇంటికాడనే నేను సావులూరు గుడికి పోతా ఆడ దోలవన్నదు.
ఉమ్. ఉమ్.
డబ్బులు అంటే ఆడ దోలితే ఆడ ఓళ్ళు లేరు అట్లా అని వాళ్ళకి చెప్తే వాళ్ళిద్దరు వచ్చారు. తీసుకుపో కారు తీసుకొని వచ్చారు.
ఉమ్.
వచ్చినాక ఇటు సంగతి అమ్మ ఇక్కడ దోలిపోయిందంట మీ అక్క కోళ్ళంట, ఓళ్ళు లేరు అంటే ఈడ మమ్మల్ని తీసుకురావాలి, ఇలా ఉంచుకో మా దాంట్లో ఉంచుకోవాలి తీసుకోవాలి చెప్పింది, రాపిచ్చింది పేరు అని చెప్పారు. అరే ఈడ తోలటం ఏంది, మళ్ళీ ఆడిపోయి వాళ్ళని తోలటం ఏంది, ఇంకొక ఆడిపోయి కూడా ఇంకోటి తోలేదేనా, నేనేం రాను అసలు, ఈడ ఉన్న సార్ వచ్చినాక వస్తా ఆయనతో చెప్పాను.
ఉమ్.
పోలే వచ్చినాక సార్కు చెప్పిన అంటే నా కాడ ఒక పైస లేదు ఆయన ఇట్లా చేసిపోయింది నన్ను, నా కాడ బొచ్చాడు ఉంటే బంగారు ఉందా రూపాయలు ఉంది అన్నీ ఉంటే మేడ మీద ఇంత నల్ల పూసలు కూడా లేకుండా చేసి తీసుకొచ్చింది అంటే సార్ అన్నాడు కదా, లేకుంటే ఒక అమ్మ అన్నీ నేనే పెడతా, నువ్వేం ఏడవకు ఎక్కడ పోక అని చెప్పిండు శంకర్ సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
చెప్పినాక ఇంకెట్ట పోను, ఎక్కడైనా ఉండేదే కదా అని ఇక్కడే నమ్ముకుని ఇక్కడనే ఉండ, ఎక్కడ పోలే,
అప్పటి నుంచి ఇక్కడే ఉన్నారు.
ఇక్కడనే ఉండే, ఎక్కడ పోలే.
మొత్తం ఇంక వాళ్ళే చూసుకుంటున్నారు.
అంతా నాకు ఉందే ఉంది అన్నం గుడ్డలు, ఏదైనా వచ్చేటప్పుడు టాబ్లెట్లు మంచిగానే చూసుకుంటారు. ఇంకా బట్టలు తెచ్చినాలే, ఏది తెచ్చినాలే, అన్నం పెట్టాలి, ఏది పెట్టాలి, నాకు వాళ్ళు ఇక్కడ.
ఉమ్.
అన్న అయినా ఆయనే, తమ్ముడు అయినా ఆయనే, అందరు పెట్టు ఆయనే మంచిగానే చూస్తున్నారు. నాకేం కష్టం పెట్టలే కానీ నాకు వచ్చిన కష్టానికి ఏం చేయాలి,
అయిపోయిందిగా అమ్మా, వదిలే, ఇంక ఇంకేముంది చెప్పు.
ఏం లేదు ఇక దేవుడు తీసుకుపోయేది
ఆ నువ్వే అన్నావు కదా దేవుడు అందరికి ఒక తీరుగా రాయట్లేదని, మరి నీ తీరుకు నీకు రాశాడు ఏముంది?
రాయడు.
నువ్వు తినడానికి తిండుండే, వేసుకోవడానికి బట్టలు ఉన్నాయి, అన్నీ మంచిగా చూసుకుంటున్నారు కదా. ఇక జరిగిపోయిన దాని గురించి ఆలోచించకు.
ఇక పోయేది ఒక్కటి, కాటికి పోయేదే ఉంది కానీ ఏది లేదు ఇక.
మనం లేని నాడు వచ్చే దాని గురించి ఆలోచన ఎందుకమ్మా చెప్పు? అది వచ్చినప్పుడు నువ్వు ఉండవు కదా, ఇక ఏమయ్యేది మనకు తెలీదు. దాని గురించి ఆలోచించకుండా మంచిగా తిని మంచిగా ఉండు, సరేనా?